అసెంబ్లీలో ప్రజల కోసం మాట్లాడే ఎమ్మెల్యేలు అలసిపోతున్నారట. జనం కోసం వాదించి కొట్లాడుతుంటే వాళ్ళకి రెస్ట్ కావాలి కదా అని అంటున్నారు ఒక సీనియర్ నాయకుడు. అది ఎక్కడో కాదు, మన పక్క రాష్ట్రం కర్ణాటకలో. అసెంబ్లీలో మాట్లాడి మాట్లాడి మేము అలసిపోతున్నాము, విశ్రాంతి కోసం మాకు మసాజ్ చైర్లు, రిక్లైనర్లు కావాలని అడుగుతున్నారు. అంతేకాదు, సెక్యూరిటీ కోసం స్మార్ట్ లాక్స్ కూడా ఇస్తే బాగుంటుందని అభిప్రాయపడుతున్నారు. అసలు కదేంటంటే, కర్ణాటక శాసనసభ స్పీకర్ కార్యాలయం నుండి శాసనసభ్యుల సభలో ఎమ్మెల్యే గదులకు స్మార్ట్ లాక్లను ఏర్పాటు చేయడానికి మూడు కోట్లను ప్రతిపాదించారు. ఈ ప్రతిపాదనపై చర్చించి కావాల్సిన వసతులపై ఒక నిర్ణయానికి వస్తామని అంటున్నారు karnataka assembly speaker Khader Fareed. ఎమ్మెల్యేల కంఫర్ట్ కోసం మసాజ్ చైర్లు, రిక్లైనర్లను అసెంబ్లీలో పెట్టాలని సూచిస్తున్నారు. గతంలో రిక్లైనర్ల ఏర్పాటును సమర్థించిన ఖాదర్ ఇప్పుడు మాత్రం రిక్లైనర్లను మాత్రమే కాదు massage chairs కూడా పెడతానని అంటున్నారు. శాసనసభ్యులు ఎక్కువసేపు నిల్చొని మాట్లాడతాడు, ఒత్తిడికి గురవుతారు కాబట్టి ఈ ఫెసిలిటీస్ లగ్జరీ కోసం కాదు, అవసరం, మ్యాండేటరీ అని అంటున్నారు. కానీ చైర్స్ని మాత్రం అస్సలు కొనరట, అద్దెకు తెచ్చుకుంటామని అంటున్నారు కర్ణాటక స్పీకర్. పార్టీ ఏదైనా కూడా అందరూ శాసనసభ్యులే, ఎమ్మెల్యేలని శత్రువుల్లా చూడకండి, మీ ఫ్రెండ్స్ తల్లిదండ్రుల్లా చూడండి. మీ వాళ్ళకి ఇలా ఇబ్బంది పడుతూ ఉంటే చూస్తూ ఉంటారా అని ప్రజలనే ఆయన మళ్ళీ ప్రశ్నిస్తున్నారు. ఇక్కడ వయసు పైబడిన వారు చాలామంది ఉన్నారు, మధ్యాహ్నం వారికి విశ్రాంతి తీసుకోవడానికి చోటు ఉండాలి కదా అని కూడా ఆయనే అంటున్నారు. ఇదంతా మా కోసమే కదా అని మిగతా పార్టీల ఎమ్మెల్యేలు కూడా ఎలాంటి చప్పుడు చేయట్లేదు. కానీ బీజేపీ మాత్రం ఇదంతా అనవసరమైన ఖర్చని అంటోంది. ఉన్న సమస్యలపై దృష్టి పెట్టకుండా ప్రజల దృష్టి మరలించడానికి ఇవన్నీ చేస్తున్నారని మండిపడుతున్నారు. రాష్ట్రంలో నిధుల కొరత ఉంది, కాంట్రాక్టర్లకు డబ్బులు చెల్లించడం లేదని ముందు కాంట్రాక్టర్లకు డబ్బులు చెల్లించండి, ఆ తర్వాత మీ ఆనందం కోసం కుర్చీలు తీసుకోండి. మాకు అభివృద్ధే కావాలి, మౌలిక సదుపాయాలకు నిధులు కావాలి, తర్వాత ఇవన్నీ కావాలని బీజేపీ ఎమ్మెల్సీ సిటీ రవి అయితే అన్నారు. ఆయన కోరుకుంటే మసాజ్ కుర్చీలను తన కోసం ఉంచుకోవచ్చు, మాకేమీ వద్దని బీజేపీ ఎమ్మెల్యే భరత్ శెట్టి అన్నారు. ఈ విషయంపై రాష్ట్ర మంత్రి ఈశ్వర్ ఖండ్రే స్పందించారు. ప్రొడక్టివిటీని పెంచడానికి స్పీకర్ ఈ విషయాన్ని ప్రతిపాదించారు, దానిలో తప్పేంటి? బీజేపీ ప్రతి దాన్ని రాజకీయం చేయడానికి ప్రయత్నిస్తోంది, వారు సిగ్గుపడాలని ఆయన కామెంట్ చేశారు.
Pressure. So just to improve the productivity, if the speaker says like this, what is wrong in it?
B J P is trying to politicize each and everything. They should be ashamed of what they are saying.
మరోవైపు మంత్రి దినేష్ గుండూరావు మాట్లాడుతూ తెలివి తక్కువ విమర్శలు చేయకూడదు. కొంతమంది ఎమ్మెల్యేలు రోజంతా అసెంబ్లీలోనే గడుపుతారు. వాళ్ళు తమ ఇళ్ళకి వెళ్లే బదులు ఇక్కడే కొంచెం సేపు విశ్రాంతి తీసుకొని మళ్ళీ పని చేసుకోవచ్చు. ఇదంతా కూడా ఎమ్మెల్యేలు అసెంబ్లీలో అందుబాటులో ఉండడానికి సహాయపడుతుందని ఆయన అన్నారు.
See, I, I think uh, uh, these kind of silly criticism should not be made. It was not done with any uh, bad intention. And many of the M L As, they do, they spend the whole day in the assembly. Instead of going back to uh, their houses or uh, uh, to the uh, to the L H, they can just take a uh, little bit of rest and again attend work. So it's a it, it's basically to help, you know, for people to be more uh, available in the assembly, and um, it's just a very minor thing. I think it's a very silly thing that B J P people are.
అయితే ఇప్పటికే పదిహేను రిక్లైనర్లను లౌంజ్ ఏరియా కోసం తీసుకున్నారట. ప్రస్తుతం ఇందుకు సంబంధించి ఫోటోలు బాగా వైరల్ అవుతున్నాయి. చూడాలి మరి ఈ రిక్లైనర్ల కాంట్రవర్సీ ఎక్కడి వరకు వెళ్తుందో.